ఐదేళ్ల కిందట చైనాలో మొదలైన కోవిడ్ మహమ్మారితో ప్రపంచం మొత్తం అల్లాడిపోయింది. యావత్ ప్రపంచాన్ని వణికించి భారీగా విధ్వంసం సృష్టించింది. ప్రతి దేశం ఈ వైరస్ దెబ్బకు చిగురుటాకులా వణికిపోయింది. లక్షలాది మంది ప్రాణాలు తీసిన carona కొన్ని మిలియన్ల కుటుంబాల్లో విషాదం నింపింది. ఇప్పటికీ ఆర్థిక వ్యవస్థలు కోలుకోలేకపోయాయి. అప్పట్లో chaina చేసిన ఒక్క తప్పిదం యావత్ ప్రపంచాన్ని పెద్ద సంక్షోభంలోకి నెట్టింది. తాజాగా మరో వైరస్ అక్కడ వ్యాప్తిలోకి వచ్చింది. సరిగ్గా కోవిడ్ నైంటీన్ వెలుగులోకి వచ్చిన ఐదేళ్ల తర్వాత కొత్త రకం వైరస్ పుట్టుకురావడం ఆందోళనకు గురిచేస్తోంది. chaina హ్యూమన్ మెటానిమోవైరస్ వేగంగా వ్యాప్తి చెందుతోందని, దీని బారిన పడిన ప్రజలు పెద్ద సంఖ్యలో ఆస్పత్రుల్లో చేరుతున్నారని ప్రచారం జరుగుతోంది. దేశవ్యాప్తంగా హెల్త్ ఎమర్జెన్సీ ప్రకటించినట్లు కొంతమంది నెటిజన్లు పేర్కొంటున్నప్పటికీ దీనిని అధికారికంగా ధృవీకరించలేదు. హ్యూమన్ మెటానిమోవైరస్ హెచ్ఎంపీవీ బారిన పడ్డవారిలో కోవిడ్ తరహా లక్షణాలే ఉన్నట్లు తెలుస్తోంది. ఈ వైరస్ వ్యాప్తిని chaina ఆరోగ్యశాఖ అధికారులు నిశితంగా పరిశీలిస్తున్నారు. ఐదేళ్ల కిందట రెండు వేల పంతొమ్మిది డిసెంబరులో carona virus వ్యాప్తిని నిరోధించేలా తొలినాళ్లలో chaina సరైన చర్యలు చేపట్టలేకపోవడంతో ప్రపంచం భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చింది. ఈ క్రమంలో గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని డ్రాగన్ ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. అందులో భాగంగా వైరస్ కారకాలను గుర్తించడం, నిరంతరం అధికార యంత్రాంగానికి అవసరమైన సూచనల కోసం ప్రత్యేక వ్యవస్థను ఏర్పాటు చేసినట్లు సమాచారం.